హలో అండి, ఇప్పుడు వర్షాకాలంలో ఇలా chowmein కానీ చిల్లీ చికెన్, చిల్లీ పన్నీర్ ఇలాంటివి బయట స్ట్రీట్ ఫుడ్స్ తినడం వల్ల చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. అలా కాకుండా ఈరోజు ఇంట్లోనే హైజీన్గా ఇంకా టేస్టీగా పిల్లలకి కూడా నచ్చే విధంగా చౌమీన్తో పాటు సోయా చిల్లీ ఇంట్లోనే ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. అయితే ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి ముందే నూడిల్స్ని మనము వాటర్లో ఒక 80% వరకు మాత్రమే ఉడికించి నీటిని వడగట్టి కొద్దిగా నూనె రాసి పక్కన పెట్టేస్తే ఇలా విడివిడిగా అవుతాయి. ఎలా అయితే మనం పులిహార చేయడానికి ముందు అన్నం వండి వార్చి పక్కన పెడతాం కదా, అలాగే ముందు ఈ ప్రాసెస్ చేసుకుంటే chowmein చాలా విడివిడిగా స్ట్రీట్ స్టైల్లో వస్తుంది, లేకపోతే ముద్ద ముద్దగా అయిపోతుంది. తర్వాత ఒక మందపాటి కడాయిలో ఆయిల్ వేసేసుకొని వెల్లుల్లిపాయలు ముందుగా వేసి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతే మనము మిర్చి, ఆనియన్, సాల్ట్ ఇవన్నీ వేసేసుకొని దాంతోపాటు మీకు నచ్చిన వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. ఈరోజు నేనైతే క్యాబేజ్, క్యాప్సికము, క్యారెట్ ఇలా చౌమీన్కి ఈక్వల్గా కనిపించాలంటే chowmein లాగే సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, క్యారెట్స్ ఇలా జూలియన్స్ లాగా సన్న సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా అన్నీ కట్ చేసుకుంటే అన్నీ యూనిఫామ్గా ఉండి తినేటప్పుడు బాగుంటుంది. అయితే ఇందులో వెల్లుల్లిపాయల్ని మాత్రమే చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మిగతా అన్నీ క్రంచీగా ఉంటే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై చేయొద్దు. ఆ తర్వాత దీంట్లో soya sauce, chilli sauce, tomato sauce వీడియోలో చూపిస్తున్న కొలతల ప్రకారం వేసేసి ఆ తర్వాత దీంట్లో స్పెషల్గా నేను hakka noodles మసాలా వేశాను. అది వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఒక సాషెట్ పూర్తిగా వేసేసి చక్కగా కలిపేసి ఆ తర్వాత ముందుగానే మనం బాయిల్ చేసి ఉంచుకున్నాం కదా, ఈ నూడిల్స్ని వేసేసి హై ఫ్లేమ్లో బాగా టాస్ చేస్తూ కలిపినట్టయితే పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ ఎంతో ఇష్టమైన స్ట్రీట్ ఫుడ్ ఈ vegetable hakka noodles తయారవుతాయి. సో అందరూ హ్యాపీగా ఈ మాన్సూన్ టైంలో ఎంజాయ్ చేయొచ్చు, ఈవినింగ్స్ టైంలో. దీంతో పాటు ఇంకొకటి కాంబినేషన్గా సోయా చిల్లీ కూడా చేసి చూపిస్తున్నాను. దీనికి కూడా ఈ సోయాల్ని అంటే మీల్ మేకర్ని ముందుగానే మనం ఉప్పు నీటిలో చక్కగా బాయిల్ చేసి నీరంతా పిండేసి పక్కన పెట్టేసుకొని దాంట్లో బైండింగ్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి, అలాగే క్రిస్పీనెస్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసి కారం పొడి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ చిలకరిస్తూ మనము దగ్గరగా కలిపేసుకోవాలి. దాంట్లోనే కలర్ కోసం ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడకుండా కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే మంచి కలర్ వస్తుంది, కారం తక్కువ ఉంటుంది. సో ఇలాంటి కాశ్మీర్ చిల్లీ పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్ వేసేసి మీల్ మేకర్ని కొద్దిగా నలుపుతూ కలిపేసుకున్నట్టయితే కలర్ మంచిగా పట్టి రెడ్ కలర్లో చూడ్డానికి అట్రాక్టింగ్గా ఈ సోయా చిల్లీ తయారవుతుంది. కలిపిన తర్వాత చూడండి, ఇది సేమ్ చికెన్ ముక్కల్లాగా రెడ్గా ఎంత బాగుందో. మీల్ మేకర్ని మనం నాన్ వెజ్కి బదులుగా వాడుకుంటాం కదా, దీంట్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయని ప్రోటీన్కి సోర్స్గా దీన్ని కూడా అప్పుడప్పుడు మనము నాన్ వెజ్కి బదులుగా వాడుకోవచ్చు. ఇది పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. ఆ తర్వాత దీంట్లో మనం కొన్ని సాసెస్ వేయాలి కదా, దానికోసం ఒక గిన్నెలో చిన్న గ్లాస్ వాటర్ తీసుకొని కార్న్ఫ్లోర్, మైదా పిండి, చిల్లీ సాస్, టమాటో సాస్, కొద్దిగా సోయా సాస్ ఇలా వీడియోలో చూపిస్తున్న కొలత ప్రకారం వేసుకొని కలిపేసుకొని దీన్ని రెడీ చేసి ఉంచుకుంటే మనకు ప్రాసెస్ ఈజీ అవుతుంది. తర్వాత ఈ మసాలా పట్టించిన మీల్ మేకర్స్ని చక్కగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
అయితే నూనెలో వేయంగానే గంట పెట్టి కలిపేయకూడదు. కొద్దిసేపు సెట్ అయిన తర్వాత ఇలా జల్లిగంటతో కలిపినట్టయితే చక్కగా ఫ్రై అయిపోతాయి. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉన్నాయో. వీటన్నింటిని సపరేట్గా ఒక గిన్నెలో వేసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. మీరు ఈ యొక్క ప్రాసెస్ నేర్చుకున్నట్టయితే సోయా చిల్లీతో పాటు పనీర్ చిల్లీ, చిల్లీ చికెన్ ఇవన్నీ ఇలాగే చేసేయచ్చు. అన్నీ సేమ్ ప్రాసెస్లో ఉంటాయి. అయితే ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ నేను ఇందాక మీల్ మేకర్ ఫ్రై చేశాను కదా, అదే ఆయిల్ వేసుకున్నాను. ఎందుకంటే అది కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది కదా, అందుకని అలా ఆయిల్ వేసేసుకొని దాంట్లో వెల్లుల్లిపాయలు వేసేసి అవి మంచిగా ఫ్రై అయిపోయి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతే ఇలా పొడవుగా చీల్చుకున్న పచ్చిమిర్చి వేసి ఆనియన్స్, క్యాప్సికము, క్యారెట్స్ అన్నీ సేమ్ సైజులో సేమ్ షేప్లో కట్ చేసుకొని వేసేసుకోవాలి. వీటిని కూడా ఎక్కువగా ఫ్రై చేయొద్దు. వెజిటేబుల్స్ కొద్దిగా క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది ప్రతిసారి కొద్ది కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే సాసెస్లో కూడా సాల్ట్ ఉంటుంది. అందువల్ల సాల్ట్ ఒక్కటి మనం జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. అప్పుడే మనకు టేస్టీగా ఉండే chowmein కానీ, పనీర్ చిల్లీ కానీ, సోయా చిల్లీ కానీ తయారవుతుంది. ఆ తర్వాత మనం ముందుగా కలిపిపెట్టి ఉంచుకున్న ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ని ఇప్పుడు ఈ వెజిటేబుల్స్లలో యాడ్ చేయాలి. ఇలా ముందుగా కలిపెట్టి ఉంచుకోవడం వల్ల మనకు ప్రాసెస్ ఈజీ అవుతుంది. అదే మనము ఈ కడాయిలోనే డైరెక్ట్గా సాసెస్ వేస్తున్నాం అనుకోండి, ఎప్పుడైనా ఎక్కువ తక్కువగా పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని నేను ముందుగా కలిపెట్టి ఉంచుకున్నాను. అప్పుడు కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. చక్కగా ఇవన్నీ కలుపుతూ దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకొని తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి ఉంచుకున్న మీల్ మేకర్ని వేసి ఈ సాసెస్ అంతా మీల్ మేకర్కి బాగా పట్టేలాగా హై ఫ్లేమ్లో కలుపుకోవాలి. అంతేనండి, ప్రాసెస్ చాలా ఈజీ. మనకప్పుడు సోయా చిల్లీ తయారైపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు చిల్లీ చికెన్, పన్నీర్ చిల్లీ ఇవన్నీ చేసేసుకోవచ్చు. ఇంత బాగా మనం ఇంట్లోనే చేయగలిగితే ఇంకా బయటికి వెళ్ళాల్సిన అవసరం ఏముందండి, బయట నుంచి ఆర్డర్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో చక్కగా టేస్టీగా మీకు నచ్చినవన్నీ చేసేసుకోండి. మీకు ఏది కావాలన్నా అది చూపించడానికి నేనైతే రెడీగా ఉంటాను. మరి మీకు ఈ soya chilli and vegetable hakka noodles నచ్చిందా? సో మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి మంచి మంచి కామెంట్స్ చేయండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you for watching.